ఇప్పుడు
నిన్న సాయంత్రం.
సరిగ్గా నిన్న సాయంత్రం ఆరు గంటల సమయాన ఈ ఏడు బండ్లని ఏటూరు నాగారం ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర మా ఏటూరు నాగారం ఇసుక క్వారీ నుంచి వచ్చిన ఇసుక బండ్లని ఆపడం జరిగినది.
సీజ్ చేయడం జరిగింది.
ఆ ఇటువంటి ఇసుక వాగు నుంచి మేము గవర్నమెంట్ స్లాట్ ఓపెన్ చేసి బుక్ చేసుకున్నాము. ప్లస్ గవర్నమెంట్ వాళ్ళు వేబీలు ఇచ్చారు. మాకు నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు లోడ్ అయింది.
టీఎస్ఎంసీ
సాయంత్రం ఆరు గంటలకు వేబీలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కర్రకాడికి వచ్చినాం. వచ్చినాక ఏమైంది, వేటూనారానికి ఇసుక వాగుకు పర్మిషన్ లేదు, ఫారెస్ట్ ఆఫీసర్ పర్మిషన్ లేదు. ఈ ఫారెస్ట్ ఆఫీసర్ లోపల పది కిలోమీటర్ల పరిధిలో ఉంది, మాకు బయట ఉండాలి అని చెప్పేసి ఈ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మాకు బండ్లు పట్టుకోవడం జరిగింది. మేము టీఎస్ఎండిసి వాళ్ళకు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, ఇట్లా మా బండ్లు పట్టుకున్నారు, ఏంది మీరు రారమ్మ రమ్మంటే మీ ఇక్కడున్న మూలుగు పీఓ గారు అసలు స్పందన లేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఎటువంటి స్పందన లేదు. ఈరోజు ఉదయం మా ఫోన్ చేస్తే పది గంటలకు ఫోన్ ఎత్తి నేను మాట్లాడుతున్నానని చెప్పాడు. ఇప్పుడు వచ్చాడు. ఇప్పుడు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ దగ్గరికి సాయంత్రం నాలుగు గంటలకు వచ్చి మాకు కలవకుండానే, ఏం మాట్లాడకుండానే, ఏం చెప్పకుండానే వెళ్ళిపోయిండు. ఇంతవరకు టీ టీజీఎండిసి వాళ్ళు స్పందన లేదు. వాళ్ళు అడిగితే ఏమో లోడింగ్ చేసిన వాళ్ళు అడిగితే ఏమంటే మేము వదిలేస్తాం, మాట్లాడుతున్నారు, వదిలేస్తారు,
లేదు. ఇన్ని బ ఇన్ని బండ్లు పోయినాక మీ బండ్లు ఎక్కడ దొరికినాయి?
మీ బండ్లు దొరికినాయని మాట్లాడుతున్నారు.
అది
మా గవర్నమెంట్ వేబీలు ఇచ్చింది, టీజీఎండిసి నుంచి వేబీలు ఇచ్చింది. ఇది జీరో మాల్ కాదు. అయినా కానీ ఇంతవరకు కనీసం ఇరవై నాలుగు గంటలు అవుతుంది, ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు, పట్టించుకోవడం లేరు.
మమ్మల్ని పట్టించుకున్న మానవుడు లేడు.
సార్ ఏమంటారు, మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, మాకు పైనుంచి ఆర్డర్స్ వస్తాయి, మాకు సీజ్ చేస్తాము, ఇరవై నాలుగు గంటలు దాటిపోతే సీజ్ చేస్తామని చెప్పేసి రేంజ్ ఆఫీసర్ మాట్లాడుతున్నారు.
సీల్ చేస్తా.
కానీ పీఓ గారు మాత్రం ఇంత ఇంతవరకు ఎలాంటి స్పందన ఈ బండ్ల విషయంలో మాట్లాడట్లేదు. మరి పైన వాళ్ళు మాట్లాడతారా?
మాకు అసలు రెస్పాన్సిబుల్ అనేది లేదు.
ఇసలు దొంగ ఎవరు, దీంట్లో దొంగ ఎవరు? టీజీఎండిసి వాళ్ళు. గవర్నమెంటే దొంగతనం చేస్తుంది. గవర్నమెంట్ టీజీఎండిసి గవర్నమెంట్దే కదా, ఇది గవర్నమెంటే అది గవర్నమెంటే. మరి ఈ రెండు గవర్నమెంట్లు కలిసి ఎవరిని లారీలో నాగం చేస్తారా, డ్రైవర్లు నాగం చేస్తారా, ఎవరిని ఇబ్బంది పెడతారు?
ఆల్రెడీ మడ్డ కుడిపి లారీని మడ్డ కుడిపిండి.
ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలు అవుతుంది బండ్లు ఆగి,
ఇప్పటికి నేను చచ్చిపోవాలంటే సాస్తానికి రెడీగా ఉన్నా.
మంచి మాట.
ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలు అవుతుంది. ఇరవై నాలుగు గంటలు గడిచినా కానీ ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి చర్యలు లేవు. మా బండ్లు ఇంకా రిలీజ్ చేస్తారా చెయ్యరా, అసలు ఎందుకు ఆపిరా కూడా చెప్పట్లేదు. ఏమనంటే వాళ్ళు రేంజ్ ఆఫీసర్స్ ఏమో మాకు ఆర్డర్స్ ఉన్నాయంటున్నారు. మీ ఆర్డర్స్ ఉంటే మాకేంది, మేమైతే గవర్నమెంట్ ఇసుకనే కదా, గవర్నమెంట్ క్వారీలే కదా, మేమైతే మేము మా సొంత క్వారీ అయితే కావు కదా.
గవర్నమెంట్కే కట్టినాం.
మరి దీని మీద స్పందన నేను ఒకటే చెప్తున్నా, మన లారీ యజమానుల సంఘం, ఆటోనగర్ యజమానుల సంఘం అధ్యక్షులకు మీరు అక్కడ అధ్యక్షులు మేము చెప్పి చెప్పుకోవడం కాదు. ఇప్పుడు సమస్య వచ్చింది లారీలకు, దీని మీద మీరు స్పందించి మీరు ఎటువంటి చర్యలు తీసుకొని ఈ లారీలను ఏ విధంగా మీరు రిలీజ్ చేస్తారో చేపియండి. దయచేసి మేము కోరేది కదా ఒక్కటే.